సరే, ఇటీవలి కాలంలో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నది. ఆ సంక్షోభ ఫలితంగా ఇప్పటికి తొమ్మిది మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. పనులు లేక అప్పులయ్యి దిక్కుదోచని పరిస్థితుల్లో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది జరిగింది. సుమారు ఈ ఇండస్ట్రీ మీద ముప్పై వేల మంది సిరిసిల్లలో ఆధారపడడం అనేది సాధారణమైనటువంటి లెక్కలున్నాయి. ఈ గత ఏడు మాసాల నుంచి వీళ్ళకు ఆర్డర్స్ ఇవ్వకపోవటం వల్ల, తద్వారా పనులు లేక ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ విషయాన్ని మేము ప్రారంభంలోనే ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకుపోయినాము. వివిధ సందర్భాల్లో ధర్నాలు, రాస్తారోకోలు, సదస్సులు, ఇట్లా రకరకాల యాంగిల్స్లో మా పోరాటాలు మేము కొనసాగించడం అనేది జరిగింది. మా నిరసనను కూడా ప్రభుత్వానికి తెలియజేశాం. అప్పుడు వాళ్ళు అన్నది ఏంటంటే, మా గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, కొద్ది రోజులు మాకు సమయం ఇవ్వండి, ఇప్పుడే కదా మేము కొత్తగా ఇంకా తేరుకోక మునిపే మమ్మల్ని ఇబ్బంది పెడితే ఎట్లా అని చాలా సందర్భాల్లో మాట్లాడింది. కానీ ఇప్పటికీ అధికారం వచ్చి ఏడు మాసాలు అయ్యింది. ఇంకా అవే మాటలు చెప్పడం వల్ల ఉపయోగం లేదు, సమస్యలు పరిష్కారం కావట్లేదు, రోజొకరు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని దీని తీవ్రతని ఆధారం చేసుకొని మేము ఈ నెల ఏడవ తేదీ నాడు నేతన్న పోరు యాత్రని ఇక్కడ ప్రారంభం చేద్దామని అనుకున్నాం. ఈ యాత్ర రాష్ట్రమంతా తిరిగి హైదరాబాద్లో పదిహేనవ తేదీ నాడు ముగించాలనేది మేము కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. ఇక్కడ పవర్ లూమ్స్ ప్లస్ చేనేత రెండు రంగాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. అందుకని ఈ ఉద్యమానికి చేనేత కార్మిక సంఘం కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని కొనసాగిస్తూ రెండు సంఘాలు కలిసి ఈ ఉద్యమాన్ని ప్రారంభం చేయాలని మేము నిర్ణయించడం అనేది జరిగింది. దీన్ని ఆధారం చేసుకొని నిన్న చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కమిషనర్ శైలజ రామయ్య గారు మా సంఘాలని ఆహ్వానించారు చర్చల కోసం. మీ డిమాండ్స్ ఏమున్నాయి, మీ బాధలు ఏమున్నాయో చెప్తే మేము ఈ పరిష్కారం చేస్తాము, మీరు కొంచెం సమయం ఇవ్వండి, మాకు బడ్జెట్ సమావేశాలు కూడా వస్తున్నాయి, మీరు కొంచెం సమయం ఇవ్వండి, మీ పోరుయాత్రని మీ పోరాట కార్యక్రమాన్ని వాయిదా వేసుకొని అని వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. మేము చెప్పింది ఏంటంటే, మీరు సమస్యలు పరిష్కారం చేస్తే మేము పోరాటం చేయాల్సిన అవసరం లేదు. మీరు సమస్యలు మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే, అక్కడున్న పరిస్థితిని బట్టి చూస్తే మాకు అర్థమైంది, ఇది రాజకీయ కోణం నుంచి సంక్షోభం వస్తుందని భావిస్తున్నాం మేము. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి, ఇప్పుడు కాంగ్రెస్ ఉండి, ఈ ఈ రెండు రకాల వైరుధ్యాలు, ఈ పార్టీల యొక్క వైరుధ్యాల వల్ల అక్కడ చేనేత కార్మికుల్ని, పౌరుల కార్మికుల్ని ఇబ్బందులు పెడుతున్నట్టు అనిపిస్తున్నది. దయచేసి దీన్ని రాజకీయాలతో లింక్ పెట్టద్దు. రాజకీయాలు ఏమైనా ఉంటే మీరు చూసుకోండి, వాళ్ళ తప్పులుంటే విమర్శించండి, వాళ్ళ తప్పులుంటే యాక్షన్ తీసుకోండి, అంతకన్నా మంచి పని చేయండి, అంతకన్నా మంచి స్కీములు ఇంప్లిమెంట్ చేయండి. ఆ విధంగా మీకు మంచి పేరు వస్తుంది తప్ప ఇది రాజకీయపరమైనటువంటి ఆలోచనలతోని నష్టం చేస్తే అక్కడ ముప్పై వేల మంది కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు, రాష్ట్రంలో చేనేత కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు, చాలా నష్టం జరుగుద్ది, మీరు ఆలోచించండి అని మేము చెప్పడం అనేది జరిగింది. ఆ సందర్భంగా మంత్రి కానీ శైలజ రామయ్యర్ కానీ మాకు అట్లాంటి ఉద్దేశం లేదు, మేము సమస్యలు పరిష్కారం చేస్తామని మాకు హామీ ఇచ్చారు. మంత్రి గారు చెప్పింది ఏంటంటే, కమిషనర్ గారి పరిధిలో ఉన్నటువంటి అంశాలన్నీ వాళ్ళు పరిష్కారం చేస్తారు, ఆమె పరిధిలో కాని పాలసీ సంబంధించిన అంశాలు, బడ్జెట్ సంబంధించిన అంశాలు మా ముందు పెడితే మేము క్యాబినెట్లో చర్చించి మేము తగిన నిర్ణయం తీసుకుంటాం, తగిన బడ్జెట్ కేటాయిస్తామని మంత్రి గారు మాకు చెప్పడం అనేది జరిగింది. ఆ విధంగా ఇద్దరిని కలిపి సమావేశం జరిగింది. విడివిడి సమావేశాలు కూడా జరిగినాయి. ఈ విడివిడి సమావేశాలు జరిగినప్పుడు శైలజారామయ్యర్ గారితో దాదాపు రెండు గంటలు రెండు గంటలు చర్చించాం. మొదటి విషయం ఏంది? మొదలు కార్మికులకు పని కావాలి. పని కావాలంటే మీరు ఆర్డర్ ఇవ్వాలి. ఇదివరకు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి వాళ్ళ చేతి నిండా పని దొరికింది. ఇప్పుడు పేరు ఏం పెట్టుకుంటారో మాకు అనవసరం, కానీ వాళ్ళకి మాత్రం మీరు తక్షణం పని కల్పించండి.
దాంతోపాటు బకాయిలు ఉన్నాయి అంటున్నారు, ఆ బకాయిలు కూడా రిలీజ్ చేయండి అనే విషయాన్ని మేము వాళ్ళ దృష్టికి మేజర్ ఇష్యూ కింద ఈ డిమాండ్ని మేము పెట్టాం. ఆమె చెప్పింది ఏంది, మేము ఇప్పటికే ఇరవై ఐదు లక్షల మీటర్లు వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆర్డర్లు ఇచ్చినాం. అంటే ఇరవై ఐదు లక్షల మీటర్లు ఏ మూల సరిపోద్ది? నెల రోజులు సరిపోద్ది. మరి మిగతా సంగతి ఏంటి, మిగతా డిపార్ట్మెంట్ల సంగతి ఏంటి అని అన్నప్పుడు మేము ఎంత క్రోడీకరిస్తున్నాం, దాన్ని బట్టి అందరికీ పని కల్పించేటువంటి ఆలోచన మా వైపు నుంచి జరుగుతున్నది. యజమానులకు ఇవ్వాల్సిన డబ్బులు, ఆసాములకు ఇవ్వాల్సిన డబ్బులు రకరకాల అన్ని పెండింగ్ అయిపోయాయి. వాళ్ళు కూడా పనిచేయలేని పరిస్థితి వస్తుందని అంటే ఇప్పటికి మేము కొన్ని డబ్బులు రిలీజ్ చేసినాము, విడతల వారీగా రిలీజ్ చేస్తాము. అది కూడా రేపు బడ్జెట్లో పెట్టి విడతల వారీగా రిలీజ్ చేస్తాము. గతంలో కూడా మేము విడతల వారీగా